ఇది ప్రధానంగా రేపు దేవాలయాన్ని కూడా ఉదయం
నా రెండు ఇద్దరు పల్లెలు పెట్టుకున్నా ఫీల్ లేకుండా.
మరో ఆచారి క్రేన్లకు దిగుతున్నాడు నిదానంగా. చాలా విశేషమైన.
ఓం నమ శివాయ. ప్రొద్దుటూరు పట్టణంలో అతి పురాతనమైనటువంటి శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి యొక్క దేవస్థానము. దేవాలయంలో ప్రధానంగా శివాలయం గర్భాలయం పైన ఉండేటువంటి శిఖర విమాన కలశము గత నెల కోతుల యొక్క తాకిడి వలన అది భిన్నం కావడం జరిగింది. దాన్ని మరలా పునఃప్రతిష్ఠ చేయాలని సంకల్పించి కార్యనిర్వాహాధికారి గారు మరియు చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భక్తులందరి సమక్షంలో ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ సలహాదారులను సంప్రదించి వారి యొక్క సూచనల మేరకు ఈరోజు ఇక్కడ పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేయడం జరిగింది. బంగారు పూత వేసినటువంటి ఆ యొక్క శిఖరాన్ని ఈరోజు వేదమంత్రములతో సాక్షిగా, అలాగే గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, ఆచార్యాది వర్ణంతో రుద్రమన్యసూక్త మృత్యుంజయ హోమాలన్నీ కూడా చేసి మహాపూర్ణావతి చేసి ఆ యొక్క ప్రధాన కుంభాన్ని ఆ పైన ఉండేటువంటి ముహూర్తకాలం అంటే పది గంటల నలభై నిమిషాలుండి పదకొండు గంటల నలభై నిమిషాలలోపు ఆ యొక్క విమాన శిఖర పునఃప్రతిష్ఠా కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా దేవస్థానం చైర్మన్, కార్యనిర్వాధికారి, అర్చకులు, పురోహితులు, గ్రామ ప్రజలందరి సమక్షంలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. దీనికి సహకరించిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
ఓం నమః శివాయ. ప్రొద్దుటూరు పట్టణంలో వెలిసి ఉన్న రామేశ్వర గ్రామంలో ఉన్న శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి దేవస్థానం యందు ఈరోజు అత్యంత వైభవంగా గ్రామ ప్రజల మధ్య టీటీడీ తిరుమల తిరుమల దేవస్థానం వచ్చిన అర్చక పని సమక్షంలో వేద మంత్రుల సాక్షిగా స్వామివారి కలశ ప్రతిష్ఠ పునఃప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగినది. ఇది గత మాసంలో కోతులు దొలించడం వల్ల దాన్ని తిరిగి ఈరోజు ఆ, తిరుమల తిరుమల ఆగమ సలహాదారుల సూచనల మేరకు దేవధర్మాది శాఖ వారి ఆధ్వర్యంలో మన పాలక మండలి చైర్మన్ గారు వాళ్ళ కమిటీ మెంబర్స్ గ్రామ ప్రజల సహకారంతో ఈరోజు స్వామివారికి గర్భగుడి వెలిసిన పునః కలశము బంగారు పూతో పూసి కొలిసిన కలశ ప్రతిష్టను ఈరోజు పునఃప్రతిష్ఠించడం అనేది. ఓం నమః శివాయ.
గుడిలో చిన్న ఒక నిమిషం. గుడిలో కొన్ని వసతులు లేవని ప్రజలు భక్తులు చెప్తున్నారు సార్. దానిపైన మీరు ఏమి
ఈ ఆలయము మరింత పురాతన ఆలయం కాబట్టి ఈ ఆలయం ముఖ్యంగా విశేషంగా మహా మహాశివరాత్రి, కార్తీక మాసము, స్వామివారికి ఏప్రిల్ మాసం జరిగే బ్రహ్మోత్సవాలు కూడా చాలా అత్యంతంగా జరిగించును. ఈ సందర్భంలో కానీ నేను నిరంతరము ప్రతి సోమవారం కూడా స్వామి అమ్మవారికి శ్రీ శ్రీ రాజ సమేత ముక్తిరామేశ్వర వారి ఆధ్వర్యంలో ప్రతి సోమవారము అమ్మవారి శుక్రవారం విశేష పూజలు జరుగుతున్న సందర్భంలో భక్తులు విశేష విశేషంగా విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులకు మెరుగైన సౌకర్యాలు కూడా ఇంకా మరింతగా మేము ఈ ఆలయాన్ని మరింతగా మాస్టర్ ప్లాన్ తీసుకునే దిశలో, అభివృద్ధి దిశలో మా ఆలయ పాలకమండలి చైర్మన్ గారి సభ్యులతో కూడా ముందుకు తీసుకెళ్లి మేము దాన్ని అభివృద్ధి చేయగలము. ఓం నమస్తే.